ఈ నిసర్గదత్త అనాయాసంగా ఆత్మజ్ఞానమా బుక్లో సుఖం అనేది ఒకవేళ ఊహ సంబంధమైనదైనా బాధ అనేది వాస్తవమే కదా అని ఉంది క్వశ్చన్.
అవును, పుస్తకంలో
దానికి ఆయన ఇచ్చిన ఆన్సర్ ఇది సుఖము.
అది తెలుసు, అదేం చెప్తాడు. సో సుఖం అనేది ఉంటే దుఃఖం అనేది ఉంటుంది అనేది కాంటెక్స్ట్. అంటే పగలుంటే రాత్రి ఉంటుంది. సో నిసర్గదత్త చెప్పింది కావచ్చు, కృష్ణమూర్తి చెప్పింది కావచ్చు, మనం డైరెక్ట్గా చదివితే కన్ఫ్యూజింగ్ ఉంటుంది. కానీ వాళ్ళు చెప్పేదంతా ప్రపంచం ప్రకృతిని గురించి, కానీ వాళ్ళు విడదీయలే ఆ పదాలు వాళ్ళే, లేదా దాన్ని రూఢిపరచలే. అందుకని మనం అన్వయించుకోవడం కష్టమవుతుంది. సో సుఖం ఉంటే దుఃఖం ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఎలా చెప్పుకోవచ్చు? నువ్వు పెయింటింగ్ వేసాను, వేస్తున్నాను, ఇది ప్యూర్ యాక్ట్. ఒక 100 మంది వచ్చి మెచ్చుకున్నారు, నేను అప్పుడు దాన్ని థ్రిల్ అయ్యాను అనుకో, దాంట్లోనే ఒక అర్థం దాగుంది. 100 మంది వచ్చి తిడితే నేను బాధపడవచ్చు కూడా. అట్లా కాకుండా నేను పెయింటింగ్ వేస్తున్నాను, 100 మంది వచ్చి బాగుందన్నారు. ఎరుక ఎట్లా మేలుకుంటుందంటే బాగుంది అని వాళ్ళకు అనిపించింది, ఇది ఎలా ఉందో అలాగే ఉంది. రెండవది, 100 మంది వచ్చి తిట్టారు, ఇదేం పెయింటింగ్, ఇంకా బాగా చేయాలి. సో వాళ్ళకు అనిపించింది ఇది బాగాలేదని, వాళ్ళ పర్సెప్షన్, అంటే వాళ్ళు ఉన్న దృష్టికోణం నుంచి అట్లా అనిపిస్తుంది. సో ఇది బాగుండడానికి బాగుండకపోవడానికి అతీతంగా ఒక పెయింటింగ్ ఉంది. అట్లాగే మనిషి కూడా బాగుండటానికి బాగుండకపోవడానికి అతీతంగా మనిషి ఉంటాడు ప్రకృతిలో. ఇప్పుడు అమెజాన్లో చెట్టు ఉంది, బాగుందా బాగాలేదా? అది ఉంది, నీకు బాగుంది బాగాలేదు ఉంది. సో ప్రపంచంలో బాగుంది బాగలేదు, బాగుంది బాగాలేదు ఎప్పుడు వస్తుంది? నువ్వు నర్సరీకి వెళ్తావు, అన్ని చెట్లు ఉన్నాయి అక్కడ, కానీ నువ్వు తెచ్చుకుని బాగున్న దాన్ని తెచ్చుకున్నా అనుకుంటున్నావు. కానీ నువ్వు ఏవైతే బాగాలేవని వదిలేసి వచ్చావో అవి ఇంకొంతమందికి బాగున్నాయి అనిపించినాయి, అవి వాళ్ళని తీసుకెళ్తున్నారు. సో ఇదొక జుగల్బంది. ప్రపంచంలో ఈ డ్యువాలిటీ ఎప్పుడు ఉంటుంది? ప్రకృతిలో డ్యువాలిటీ లేదు. ప్రకృతిలో బాగుంది లేదు, బాలేదు లేదు, ఉంది. ప్రపంచంలో బాగుంది ఉంది, బాగలేదు ఉంది, వీటి మధ్యన సంఘర్షణ ఉంది. బాగున్న దాన్ని ఇంకా బాగు చేయడం, బాగలేని దాన్ని వదిలేయడం, ఇట్లా జరుగుతుంది. కానీ ప్రకృతి లోపట ఏది ఉందో అది అనుభవించడం ఉంది. ఒకవేళ ఇన్ కేస్, అంటే మానవ జాతిలో అత్యంత అరుదుగా జరుగుతుంది, ఎందుకంటే ప్రపంచం బారిన పడని వాడికి ఈ విషయం తెలీదు, ప్రకృతిలో ఉన్నవాడికి అసలే తెలియదు. ఎగ్జాంపుల్, అమెజాన్ అడవిలో ఒకడు ఉన్నాడు, ఒక నోమాడిక్ ఉన్నాడు అనుకో, వాడికి ఎప్పటికీ అర్థం కాదు. వాడు బాగున్నది లేదా బాగలేదనే ఎరుక కూడా వాడికి లేదు, ఉన్నదాన్ని వాడు వాడుకుంటున్నాడు. కానీ ఎప్పుడైతే మనిషి ప్రపంచం బారిన పడి ఏది బాగుంది ఏది బాగలేదు ఇట్లాంటి రకరకాల సంశయాల్లో పడి అక్కడి నుంచి వాడు బయటపడ్డప్పుడు, ఉన్నదాన్ని ఉన్నదిగా చూడడం మొదలుపెట్టినప్పుడు నిజంగా అనుభవం అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఒకవేళ ప్రపంచమే లేదనుకో, There is no experience. Experience అనేది నువ్వు క్లెయిమ్ చేయాలంటే ఆ ఎక్స్పీరియన్స్ నీ నుంచి లాగేసుకున్నది ఏదో ఉండాలి. ఎగ్జాంపుల్, ఆధ్యాత్మిక గురువులందరూ సమాధి స్థితి గురించి చెప్పిండ్రు, నిసర్గదత్త కూడా. ప్రకృతిలో సమాధి స్థితి సహజ స్వభావం, కానీ ప్రపంచంలో సహజం కాదు. అది నువ్వు కోల్పోయావు అంటే అకారణంగా నీ మైండ్ నిశ్చలంగా ఉన్నది. అంటే పంచభూత తత్వాలతో నీ బాడీ మైండ్ కాంప్లెక్స్ ఒక్కటిగా మారిపోయినాయి. ఆ టైంలో ఏం జరుగుతుందో దాన్ని చూస్తున్నావు. You are not claiming that నేను ప్రయత్నం చేయడం వల్ల ఇది వచ్చిందని. సో ఇది అర్థం చేసుకున్న వాడికి ఒక చిటికలో అర్థం కావచ్చు, అనవసరంగా తర్కించే వాడికి జీవితకాలమైనా సరే అర్థం కాకపోవచ్చు. వాడి దగ్గర సమాచారం జమ అవుతుంది, ఇది కరెక్టు, ఆ పుస్తకం అట్లుంది, ఈ పుస్తకం అట్లుంది. అట్లా కాకుండా నిసర్గదత్త చెప్పింది ఏమిటి? సుఖం ఉంటే దుఃఖం ఉంది, బాగుంది అనేవి నీ మనసులో ఉంటే బాగాలేనివి చాలా ఉన్నాయి. ఇక్కడే ఉంటే బాగుంటాను అనుకుంటే చాలా చోట్ల నువ్వు బాగుండవు. అట్లా కాకుండా ఉండడం అనేది ఇంకొకటి ఉంది. అది బాగుండడానికి బాగుండకపోవడానికి అతీతం అన్నమాట. ఆ స్థితిలోకి నిన్ను తీసుకొచ్చేది ఆధ్యాత్మికత. సో ఆధ్యాత్మికత ప్రకృతిలో సహజం, ప్రపంచంలో ప్రయత్నం. ఎట్లుంది పెయింటింగ్? ఉంది. <laughs>